E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా మిన్నంటిన సంబరాలు. సబ్బవరం మూడు రోడ్లకు కూడలిలో దివంగత నేత నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించి కేక్ కట్ చేసిన స్థానిక యువనేత గండి బాబ్జీ గారు. పేదల పాలిట పెన్నిది, అనునిత్యం ప్రజల్లో మమేకమై ఎవరికి ఏ కష్టం కలిగినా నేనున్నాను అని భరోసా ఇచ్చి వారికి చేరువగా ఉంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో అనేకమైన పదవులు అలంకరించి నేడు పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న మన ప్రియతమ నేత గండి బాబ్జీ గారు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలచే శభాష్ అనిపించుకున్న పార్టీ మన కూటమి పార్టీ. భారత ప్రధాని శ్రీ మోదీ గారి ఆశీస్సులతో ఎల్లవేళలా పలు కార్యక్రమాలు అమలు చేస్తూ నేడు కూడా ఈ రోజున తల్లికి వందనం అనే కార్యక్రమంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకు ఈరోజు ప్రతి ఒక్కరికి అందజేయడమే కాకుండా రైతు భరోసా కూడా త్వరలో ప్రవేశపెట్టినట్లు, అలాగే దశమి సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు సదుపాయము, స్త్రీలకు దీపం పథకం, సంవత్సరానికి మూడు సిలిండర్ల వంటి ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన మన కూటమి పార్టీని ఎల్లవేళలా ప్రజలు మంచి మనస్సుతో ఆశీర్వదించాలని గండి బాబ్జీ గారు అన్నారు. ఈ కార్యక్రమంలో గండి బాబ్జీ గారితో పాటు సీనియర్ నేత భరణికాన బాబురావు గారు, మండల పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు, మాజీ అధ్యక్షులు మిగతాడ మహాలక్ష్మి నాయుడు, యువనేత గండి వంశీదీప్, కోరాడ శ్రీను, పళ్ల తాతారావు, కోరుప్రోలు గోవిందు, మారేడుపూడి అక్కబాబు, గండి దేముడు, బలిరెడ్డి నూకరాజు, రొంగల సీను, కాపుశెట్టి నరసింహమూర్తి, బలిరెడ్డి నాగమణి, పెద్దాడ రమణమ్మ, కూటమి పార్టీ నాయకులు అందరూ పాల్గొని కేకు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు మరి బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇవాళ సంవత్సరం కావస్తుంది. మరి ఈ సంవత్సర కాలంలో మేము పరిపాలన విధానాన్ని పరిశీలిస్తే మరి అప్పుడు ఎప్పుడూ కూడా తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం అమలు చేశానని జగన్ కూడా అమలు చేయలేని పథకాలన్నీ కూడా ఇవాళ వన్ ఇయర్ లోనే మేము అమలు చేశాం. మచ్చికి దానికి చెప్పాలంటే పెన్షన్ విధానం, పెన్షన్ విధానం మీరు తీసుకోండి. ఆ వేళ ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకేసారి గత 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 వణికిపోయి నెలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిన మహానుభావుడు ఈవేళ మనల్ని విమర్శిస్తున్నాడు, మీరు ఏ పథకాలు అమలు చేయలేదని. మీరు ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు రండి. ఈవేళ తల్లికి వందనం ఈవేళ సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈవేళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్లో అకౌంట్లో వేస్తున్నారు. ఈవేళ మొత్తం రాష్ట్రం అంతా కూడా సుమారు అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి ఈవేళ అది పంచుతున్నారు. దాంట్లో కూడా ఇరవై ఎనిమిది లక్షల మంది ఎక్స్ట్రా ఉన్నారు. అప్పుడు కాకుండా ఇప్పుడు గతంలో ఎవరు తప్పించేద్దామా ఎవరికి ఇద్దామా అని చెప్పి విధానంలో పంచిన ఈ తల్లికి వందనం ఈ రోజు బ్రహ్మాండంగా అరవై ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి ఈవేళ వాళ్ళ అకౌంట్లో, తల్లి అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇది కాకుండా ఆర్టీసీ రేపు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీగా ఇస్తాం, ఆగస్టు పదిహేను నుంచి. తర్వాత రైతు బంధు కూడా రేపు ఎల్లుండో ఈ ఏరువాక లోపల రైతు బంధు కూడా ఇచ్చేస్తామని చెప్పి ఈవేళ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇవి కాకుండా ఆల్రెడీ మనము దీపం టూ పథకం కింద రెండు సిలిండర్లు ఇచ్చాం. ఇవి కాకుండా ఈవేళ ఎవరైతే రేషన్ కార్డులు లేవో సింగిల్ గాని డబల్ గాని వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోమన్నారు. పెన్షన్లు ఎవరికైతే లేవో ఆ పెన్షన్లు కూడా అమలు చేస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈవేళ ఇండస్ట్రియలైజేషన్ మనం ఈవేళ అచ్యుతాపురంలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలతో చాలా కంపెనీలు ఈవేళ స్టార్ట్ చేస్తున్నారు.